Hi friends, welcome to Amaryogi YouTube channel. ఈరోజు గేదె పాలు తీసే వీడియో ఫుల్ వీడియో పెట్టాలనుకుంటున్నాను. ఓ సిస్టర్ అయితే రోజు కామెంట్ చేస్తున్నారు, అక్క ఫుల్ వీడియో పెట్టండి అని. మా గేదె అయితే పాలు మార్నింగ్ వరకే ఇస్తుందండి, ఈవినింగ్ ఇవ్వదు. ఈరోజు సెకండ్ సాటర్డే కదండి, ఈరోజు అయితే పిల్లలు వీడియో తీయటానికి ఉంటారని ఈరోజు తీస్తున్నాను. మా బాబు అయితే దూడను వదలటానికి వెళ్తున్నాడండి. దూడైతే పెద్ద దూడ, చూశారు కదా, టెన్ మంత్స్ ఉంటుంది. దూడ అయితే ముందుగానే పాలు తాగేస్తుందండి, లాస్ట్లో అయితే వదలను, ఎందుకంటే పెద్ద దూడ కదా. ఈ దూడ అయితే వేరే దూడ అండి. దీని తల్లి అయితే కడుపుతో ఉంది, ఇప్పుడైతే ప్రజెంట్ పాలే ఇవ్వట్లేదు. మా నాన్నగారు అయితే గేదెను కట్టేసి పొలం దగ్గరికి వెళ్ళిపోయారండి. ముందుగానే గేదెను శుభ్రంగా పైప్తో కడిగేస్తారు. నేనైతే రొమ్ములు కడుగుతున్నాను. మేమైతే గేదెను క్లీన్ చేయకుండా పాలు తీయమండి, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు గేదె శుభ్రంగా లేకపోతే పాలు ఇష్టపడరు. నేనైతే ముందు పాలు తీయట్లేదండి, ఒకే క్యాన్లో తీసేస్తున్నాను. మామూలుగా అయితే లేత గేదె అనుకోండి ముందు పాలు కంపల్సరీగా తీసుకోవాలి, లేకపోతే శాతం పడదు. ముందు పాలు ఒక లీటర్ తీసుకుంటే వెన్న శాతం అనేది పడుతుంది.
పాలు తెస్తున్నది పెట్టి చూపియా.
మాదైతే పది నెలలు గే పది నెలలు ఆల్రెడీ ఈనేసి అయ్యింది కాబట్టి ముదురుపాడి వచ్చేసింది కాబట్టి శాతం అయితే బాగా పడుతుంది.
నువ్వు కనపడలే నీ చేతిలో పాలు తెస్తున్నది.
అందుకే కలిపి తీసుకుని ఇంట్లో ఒక లీటర్ తీసుకుని మిగిలిన కేంద్రంలో పోస్తాము. వీడియో తీస్తుంది అయితే మా అక్క వాళ్ళ అబ్బాయి అండి. ఆ పక్క ఆడుకుంటున్న పిల్లలు ఇద్దరు మా పాప బాబు. ఈరోజు సెకండ్ సాటర్డే కదండి, స్కూల్ లేదుగా, ఇంకా ఆటలు ఆడుకుంటున్నారు. పాలు తీయటం అయితే నేను ఏళ్ళు మడతేసే తీస్తా అండి, ఏళ్ళు మడతేయకుండా పాలు అయితే తీయటం రాదు నాకు. మామూలుగా తీస్తే సాదాగా తీస్తే వస్తాయి కానీ పాలు స్పీడ్గా రావు, ఏళ్ళు మడతేస్తేనే వస్తాయి. అందుకే నేనైతే ఏళ్ళు మడతేసే తీస్తా అండి. ముందు రెండు రొమ్ముల్లో పాలు తక్కువగా ఉంటాయి, వెనక రొమ్ముల్లో అయితే పాలు ఎక్కువ ఉంటాయి అంటారు కదా. మా గేదెకైతే ఎదర రొమ్ముల్లోనే పాలు ఎక్కువ ఉంటాయి, వెనక రొమ్ముల్లో తక్కువగా ఉంటాయి. చూస్తున్నారు కదా, సాదాగా తీయటానికి ట్రై చేస్తున్నాను. పాలు అయితే వస్తున్నాయి కానీ స్పీడ్గా రావండి, చెయ్యి జారిపోతూ ఉంటుంది నాకైతే. అందుకే నేనైతే ఏళ్ళు మడతేసే పాలు తీస్తాను. ఆ నురుగు రాసుకోవటం వల్ల ఏంటంటే చెయ్యి జారిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మా దొడ్లో అయితే రెండు గేదెలు, రెండు పడ్లు, వాటి దోళ్ళు రెండు, మొత్తం ఆరు ఉన్నాయండి. మొత్తం మా దొడ్లో ఇన్నియే. ఇంతకుముందు పెద్ద గేదెలు ఉన్నాయండి, అన్నీ అమ్మేసేసాము, ఇంకా వీటి వరకే ఉంచుకున్నాము. ఇవి అయితే మా దొడ్లో ఈనిన దోళ్ళే. వాళ్ళిద్దరు కబడ్డీ ఆడుతున్నారు.
మనం పాలు తీసేటప్పుడైతే గేదె అసలు కదలకూడదండి. కదిలితే శాతం పడదు. నీళ్ళు పెట్టిన వెంటనే పాలు తీయకూడదు. నీళ్ళు పెట్టిన కాసేపటికి తీయాలి. కాలు కదిపినా నీళ్ళు పెట్టిన వెంటనే పాలు తీసినా వెన్న శాతం అయితే తగ్గిపోతుంది, వెన్న శాతం అయితే పడదు.
లాస్ట్లో పాలు చూపియాలా అయిపోయిన తర్వాత.
ఇక్కడ మా అక్క వాళ్ళ అబ్బాయి అయితే చిన్నమ్మ మనం పాలు తీసిన తర్వాత పాలు కూడా చూపించాలా అని అడుగుతున్నాడు. మా పిల్లలైతే రోజు ఉదయాన్నే లేస్తారు కానండి, స్కూల్ లేకపోతే ఇంకా ముందుగా లేస్తారు, ఎందుకంటే ఆడుకోవచ్చని. ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసేసి ఇంకా ఆటలకు మొదలు పెట్టేశారండి. మా గేదె ఈయన పది నెలలు అయిపోయింది కాబట్టి పాలు అయితే ఒక పూట ఇస్తుంది, అవి కూడా తక్కువగానే ఇస్తుందండి. రెండు రెండు రెండున్నర అలా ఇస్తూ ఉంటుంది. ఈ ఏళ్ళు మడత పెట్టుకుని ఆ నాలుగేళ్లతో రొమ్మును గట్టిగా పట్టుకోవాలండి. పట్టుకుని పిండితే, గట్టిగా పట్టుకుని పిండితే అవే వస్తాయి. పాలు పిండటం అనేది ఈజీయేనండి, అంత కష్టమేం కాదు. మా బాబునైతే దగ్గరగా పెట్టమంటే పెట్టాయండి. చూస్తున్నారు కదా, సేమ్ ఇక అదే ప్రాసెస్. ఇప్పుడు మా పల్లెటూరులో కూడా గేదెలు చాలామంది అమ్మేశారండి. పాలైతే చాలా తక్కువ అయిపోయినాయి. పోయించుకునే వాళ్ళే కానీ పోసే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. మా ఇంటి నుంచే రోజు పదిహేను లీటర్లు పొద్దున్న, సాయంత్రం పది లీటర్లు వెళ్ళాయండి పాల కేంద్రానికి. ఇప్పుడైతే ఒక లీటర్ పాలు వెళ్తున్నాయి అంతే. మిగిలిన వాళ్ళు కూడా అలాగే చాలా వరకు అమ్మేసేసారు. ఇప్పుడైతే పాడిగుడ్డు చాలా తక్కువ అండి. మీ సైడ్ గేదెలు ఉన్నాయో లేవో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.